omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్యపారాయణ గ్రంథం. భిక్షాటన. బాబా తన జీవితకాలమంతా షిరిడీలో భిక్షాటనతోనే గడిపారు. అయితే బాబా భగవంతుడైనప్పుడు భిక్షాటనతో ఎందుకు జీవించారనే అనుమానం వస్తుంది. ఎవరైతే ధనము, కీర్తి, సంసారాల మీద ఆసక్తి లేక సన్యసిస్తారో వాళ్లకు ఇల్లుండదు. వాళ్ళ వంట ప్రయత్నాలు చేసుకోలేరు. కాబట్టి వారికి భోజనం పెట్టే బాధ్యత గృహస్థుల మీద ఉంది. బాల్యం నుంచే బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ సన్యసించిన బాబాకు ఈ ప్రపంచమంతా ఆయన ఇల్లే. కాబట్టి బాబాకు భిక్ష చేసే హక్కు ఉంది. బాబా భిక్షను ఏ రకంగా ఎందుకు చేసేవారో ఇప్పుడు చూద్దాం. ప్రతి ఇంట్లోనూ వంట చేసేటప్పుడు మనకు తెలియకుండానే మనం 5 తప్పులు చేస్తాం. అవేమిటంటే దంచడం, విసరడం, పొయ్యి వెలిగించడం, పాత్రలు తోమడం, ఇల్లు ఊడవడం. ఈ పనులు చేసేటప్పుడు అనేక క్రిమికీటకాలు మన వల్ల చనిపోతాయి. ఆ పాపం మనకు తప్పనిసరిగా వస్తుంది. అందుకే బాబా ఇంటింటికి భిక్షకు వెళ్ళి వాళ్ళ వాళ్ళ పాపాలను వాళ్లకు తెలియకుండానే తాను తీసేసేవారు. పైకి చూడడానికి బాబా భిక్ష చేసి వాళ్ళ పదార్థాలను తీసుకుంటున్నట్లుగా ఉంటుంది. కానీ నిజానికి బాబా తీసుకునేది వాళ్ళ పాపకర్మలను. బాబా భక్తులకు ఈ విషయాలేమీ తెలియకపోయినా వాళ్ళు తెలియకుండానే చేసిన పాపాలు వారికి తెలియకుండానే పోయాయి. ఈ పాపాలు పోవడానికి వాళ్ళు ఎక్కడికి వెళ్ళకపోయినా బాబానే వాళ్ళ ఇంటి ముందుకు వచ్చి నిలబడి మరీ వాళ్ళ పాపాలను తొలగించారంటే ఇంతటి అదృష్టం ఏ యోగి వల్ల వాళ్ళ భక్తులకు దక్కుతుంది? ఇంతకన్నా భాగ్యమేమున్నది? ఆ రకంగా తన ఊరి ప్రజల కర్మలను ధ్వంసం చేయడంలో సాయి స్వయంగా నడుం బిగించి నిర్వహించేవారు. డాక్టరు పిళ్ళై. షిరిడీలో పిళ్ళై అనే డాక్టర్ ఉండేవారు. అతనంటే బాబాకు చాలా ఇష్టం. బాబా అతనిని అన్నా అని పిలిచేవారు. ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం క్రమం తప్పకుండా పిళ్ళై బాబా దగ్గరకు వెళ్ళేవాడు. బాబా ప్రతిరోజు అతని క్షేమం అడిగి తెలుసుకునేవారు. ఒకసారి ఈ పిల్లేకు కాలు మీద నారు కురుపు మొదలైంది. అలా ఒకటొకటిగా 7 కురుపులు లేచి వాటి బాధ భరింపరానంతగా తయారైంది.
ఈ బాధతో అతను బాబా స్మరణ కూడా చేయలేకుండా ఉన్నాడు. ఇక దర్శనం ప్రసక్తి లేనే లేదు. అప్పుడు అతను ఎంతో దుఃఖంతో కాకాసాహెబ్తో ఇలా చెప్పాడు. ఈ బాధ భరించటం ఇక తన వల్ల కాదని, దీనికన్నా చావు మేలనిపిస్తోందని, కానీ గత జన్మ కర్మను అనుభవించక తప్పదని, దానిని తప్పించుకోలేమన్న సంగతి కూడా తనకు తెలుసునని అన్నాడు. కాబట్టి బాబాను దయ ఉంచి తన ఈ కర్మను 10 జన్మలకు పంచిపెట్టమని, ఒక్కొక్క జన్మలో కొంచెం కొంచెంగా ఈ కర్మను పూర్తిగా అనుభవిస్తానని బాబాను దీక్షిత్తో కబురు చేశారు. దయనీయ స్థితిలో ఉన్న పిళ్ళే ప్రార్థన బాబా మనసును కరిగించింది. అతని బాధను పూర్తిగా తీసివేయాలని బాబా నిర్ణయించుకొని దీక్షిత్తో పిళ్ళేను ధైర్యంగా ఉండమని చెప్పమన్నారు. అంతేకాకుండా 10 జన్మల పాపకర్మలను 10 రోజులలో తీసేయగలిగిన సమర్థత కలిగిన తానిక్కడుండగా అతడు 10 జన్మల వరకు ఈ పాపకర్మను మోయాల్సిన అవసరం లేదు అని చెప్పారు. ఎవరైనా సరే వెంటనే వెళ్ళి పిల్లేను వీపు మీద ఎక్కించుకొని ద్వారకామాయికి తీసుకురావాల్సిందని చెప్పారు. అటువంటి స్థితిలో ఉన్న పిల్లేను వీపు మీద ఎక్కించుకొని ద్వారకామాయిలో బాబా ముందర కూర్చోబెట్టారు. బాబా పిల్లేను కాళ్ళు జాపుకొని కూర్చోమన్నారు. తర్వాత బాబా పిల్లేతో అన్ని కర్మలను మోసే అల్లా మాలిక్ మీద మొత్తం భారం వేసి దైవస్మరణలో ఉంటూ సద్గురు చరణాలను సంపూర్ణంగా ఆశ్రయిస్తే ఆ దైవలీల అర్థమవుతుంది అని చెప్పారు. తర్వాత బాబా పిళ్ళే కాలికి నానా కట్టించిన కట్టును విప్పించేసి పిల్లేతో, ఇప్పుడు ఒక కాకి వచ్చి నీ కాలును పొడుస్తుంది, అప్పుడు నీ బాధ తగ్గిపోతుంది అని చెప్పారు. ఇంతలో ద్వారకామాయిలో ప్రతిరోజు దీపాలు తుడిచే అబ్దులు దీపాలు తుడవడం కోసం వచ్చాడు. మసీదు అసలే చిన్నది. అక్కడున్న భక్తులే కాకుండా పిళ్ళే కాళ్ళు చాపుకొని కూర్చొని ఉండటంతో అబ్దులుకు తన పని చేసుకోవడానికి అక్కడంతా ఇరుకుగా అనిపించింది. తనను ఎంతో శ్రద్ధగా దృష్టినంతా దీపాల మీద ఉంచి ఒక్కొక్క దీపాన్ని తుడుచుకుంటూ వస్తూ ధ్యాసంతా దీపాల మీద ఉండడం వలన పిల్లే కాలును గమనించకపోవడంతో అబ్దులు కాలు వెళ్ళి పిల్లే కాలు మీద పడింది. అసలే నొప్పితో బాధపడుతున్న కాలు మీద ఒక్కసారిగా బరువు పడేసరికి పిల్లే గట్టిగా అరచి బాధను ఓర్చుకోలేక ఏడవడం మొదలుపెట్టాడు. నారు కురుపులు పగిలిపోయి దానిలో ఉన్న 7 పురుగులు ఒక్కసారిగా బయటపడ్డాయి.
భరించరానంత నొప్పితో బాధపడుతున్నప్పటికీ పిల్లే బాబాను ప్రార్థిస్తూనే ఉన్నాడు. కురుపులు పగిలిపోవడం వలన కొంతసేపటికి పిల్లే నొప్పి తగ్గడం ప్రారంభించింది. అప్పుడు అతను నవ్వడం మొదలుపెట్టాడు. బాధకి ఏడుపు, అది తగ్గినందుకు నవ్వు పిల్లేకు రెండూ ఒకేసారి రావడం ప్రారంభమయ్యాయి. అప్పుడు బాబా అక్కడున్న వారితో, మన అన్న బాధ తగ్గి నవ్వుతున్నాడు అని అన్నారు. అప్పుడు పిల్లే బాబాతో కాకి ఎప్పుడు వస్తుందని అడిగాడు. బాబా అతనితో అబ్దులే ఆ కాకి అని, ఇక ఏ కాకి ఎప్పుడు రాదని చెప్పి అతనిని వాడాకు వెళ్ళి హాయిగా పడుకోమని చెప్పారు. 10 రోజులు ఊదిని ఆ కురుపులపై రాసి ఊదిని నీళ్ళలో కలిపి తాగమని చెప్పారు. పిళ్ళే ఆ రకంగానే చేసి కేవలం 10 రోజులలో ఎటువంటి మందులు వాడకుండానే తన కురుపును నయం చేసుకోగలిగాడు. బాబా పిళ్ళేతో కాకి వస్తుంది అని ఎందుకన్నారంటే, అలా చెప్పడం వలన పిళ్ళే దృష్టి కాకి ఎప్పుడొస్తుందా, ఎప్పుడు పొడుస్తుందా అన్న దాని మీదే ఉంది. కాబట్టి అతను అబ్దులు వచ్చినా జాగ్రత్త పడకుండా కాకి కోసం ఎదురు చూస్తున్నాడు. ఈ రకంగా అతని ధ్యాసను పక్కకు మళ్లించి ఆ బాధను మరిపించి 10 జన్మల కర్మను 10 రోజులలో తీసివేయగలిగిన బాబా మహిమను వర్ణించగలమా? త్వమేవ సర్వం మమ దేవదేవ. omsairam.